హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సింహరాశి వారికి మార్చ్ ముప్పై ఉగాది తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అర్ధాష్టమ శని ప్రారంభం కావడం వల్ల ఈ సింహరాశి వారికి కొన్ని సమస్యలు, ఇబ్బందులు రాబోతున్నాయి. సింహరాశి స్త్రీలకు కొన్ని అనుకోని సమస్యలు రాబోతున్నాయి. అయినా భయపడాల్సిన అవసరం అనేది లేదు. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారందరూ సింహరాశికి చెందుతారు. ఈ సింహరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఈ ఉగాది తర్వాత ఎలా ఉండబోతున్నాయో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే సింహరాశిలో జన్మించిన వారికి గర్వం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ సింహరాశి వారికి నాయకత్వ లక్షణాలను వీరు కలిగి ఉంటారు. ఈ సింహరాశి వ్యక్తులు అలంకార ప్రియులు అని మనం చెప్పుకోవచ్చు. వీరు అందంపై ఆకర్షణను కలిగి ఉంటారు. ఈ సింహరాశి వ్యక్తులు కుటుంబానికి, కుటుంబ సభ్యులకు అధిక ప్రేమను ఇవ్వటానికి నిరంతరం తపిస్తూ ఉంటారు. ఈ సింహరాశి వ్యక్తులు జీవితంలో నెంబర్ వన్గా ఉండాలనుకుంటూ ఉంటారు. ప్రతి పనిలో వీళ్ళే గెలవాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ సింహరాశి వ్యక్తులు అలంకార ప్రియులు, అందంపై వీరు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఈ సింహరాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారు ఎవరైనా సరే ఏదైనా ఇస్తే ఫ్రీగా తీసుకోరు. అలాగే ఈ సింహరాశి వారు ఉన్నత స్థాయి సాధించటానికి, మంచి పురోగతి సాధించాలని వీరు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. వీరు కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. వీరు ఏ విషయంలో తగ్గరు. వీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఇంకొకరిని మాత్రం సహాయం అడగరు. వీరు ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వ్యక్తులకు మార్చి ముప్పై ఉగాది తర్వాత అర్ధాష్టమ శని ప్రారంభం వల్ల కొన్ని ఆటంకాలు, సమస్యలు రాబోతున్నాయి. అయినా కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని పరిహారాలు మీరు చేసుకున్నట్లు అయితే శని ప్రభావం, అర్ధాష్టమ శని ప్రభావం అనేది తొలగిపోతుంది. స్త్రీ ఈ కుం ఈ సింహరాశి స్త్రీ పురుషులకు ఈ విషయాల్లో జాగ్రత్త ఉండడం వల్ల మీకు అర్ధాష్టమ శని యొక్క ప్రభావాలు మీకు రావని మనం చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు ఉగాది తర్వాత జరగబోయే కొన్ని సమస్యల వల్ల కొన్ని ఇబ్బందులు ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా సాధించే విషయంలో వీరు ముందుంటారు, వీరు ముక్కుసూటిగా ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు మాత్రం ఈ మార్చ్ ముప్పై ఉగాది తర్వాత కొన్ని సమస్యలు రాబోతున్నాయి. సింహరాశి స్త్రీ పురుషులకు కొన్ని సమస్యలు రాబోతున్నాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మీ జీవిత భాగస్వామితో గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సింహరాశి వారికి కొత్త వ్యక్తుల పరిచయం కాబోతున్నారు. వారికి వారి వల్ల మీకు కొన్ని సమస్యలు కూడా రాబోతున్నాయి. అనుకోని సమస్యలు కూడా మీకు తలెత్తబోతున్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యే అవకాశాలు అధికంగా ఉన్నాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వ్యక్తులు ఈ మార్చి ముప్పై తర్వాత ఏ పని చేసినా కలిసి కలిసి రాదు. మీరు కొత్త వ్యాపారాలు ప్రారంభించినట్లు అయితే అవి మాత్రం సక్సెస్ కావని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహరాశి వారు కొన్ని పరిహారాలు చేయడం వల్ల అర్ధాష్టమ శనిదోషం అనేది తొలగిపోతుంది. అయితే ఈ సింహరాశి వ్యక్తులు డబ్బులు ఇచ్చే విషయంలో ఎవరికైనా సరే మీరు డబ్బులు అప్పుగా ఇచ్చినట్లు అయితే అవి మాత్రం తిరిగి రావని మనం చెప్పుకోవచ్చు. ఆరోగ్య సమస్యలు కూడా వీరికి అధికంగా రాబోతున్నాయి. కుటుంబంలో ఒకరంటే ఒకరికి పడదు, అంటే కుటుంబంలో గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు అధికంగా వస్తాయి. ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఈ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల మీకు అనేక ఇబ్బందులు రాబోతున్నాయి. కొన్ని జాగ్రత్తలు మీరు, కొన్ని పరిహారాలు మీరు తీసుకున్నట్టు అయితే మీకు శని దోషం అనేది నివారణ ఉంటుంది. అయితే మీరు కంపల్సరీ ఈ పరిహారం చేసి చూడండి. మీకు అర్ధాష్టమ శని దోషం అనేది తొలగిపోతుంది. కొత్త పార్ట్నర్షిప్ బిజినెస్లు మాత్రం మీరు అస్సలు పాటి ప్రారంభించవద్దని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహరాశి స్త్రీ స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ పరిహారాలు చేసినట్టు అయితే అర్ధాష్టమ శని దోషం మీకు తొలగిపోతుంది. సింహరాశి వ్యక్తులు దుర్గాదేవి ఆలయంలో ఆదివారం రోజు నాలుగు దీపాలను వెలిగించండి. కుంభవత్తి వేసి మీరు దీపాలను వెలిగించడం వల్ల అర్ధాష్టమ శని దోషం కొంచెం నివారణ అవుతుంది. అలాగే మీకు శనివారం రోజు గోమాతకు గోమాతను పూజించండి. గోమాతకు నువ్వులు బెల్లం కలిపిన ఆహారాన్ని తినిపించినట్లు అయితే మీకున్న అర్ధాష్టమ దోషం మొత్తం తొలగిపోతుంది. ఈ సింహరాశి వ్యక్తులు లైఫ్ పార్ట్నర్తో జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామితో గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే చిన్న గొడవ అయినా సరే పెద్ద గొడవకి దారితీస్తుంది. ఈ మార్చి ముప్పై ఉగాది తర్వాత మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. మీకు హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది ఇదే. మీకు అనుకోని సమస్యలు తలెత్తబోతున్నాయి. కానీ మీరు అస్సలు భయపడకండి. కొత్త వ్యక్తుల పరిచయాలు కూడా మీకు కాబోతున్నాయి. వారితో మీకు అన్ని సమస్యలు రాబోతున్నాయి. జాగ్రత్త వహించండి. అనుకోని వ్యక్తుల పరిచయం వల్ల మీరు ఇబ్బందులు పడబోయే అవకాశాలు ఉన్నాయి. గురుబలం తగ్గిపోతుంది. ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఆరోగ్యం పట్ల ఈ సింహరాశి స్త్రీలు కానీ పురుషులు కానీ మీరు శ్రద్ధ వహించండి. గురుబలం వల్ల గురుబలం తగ్గడం వల్ల మీకు ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. కొత్త వ్యాపారాలు అస్సలు ప్రారంభించకండి. కొత్త పా పార్ట్నర్షిప్ బిజినెస్లు అస్సలు ప్రారంభించవద్దు. మీరు జాగ్రత్తలు వహించడం చాలా చాలా మంచిది.